హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఏం తిన్నారు ఇవాళ? ఈరోజు నేను కారం కారంగా కరివేపాకు కారం చూపించబోతున్నాను. వేడివేడి అన్నంలో కారపొడి వేసుకొని కాచిన నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. మీలో ఎంతమంది కారపొడులకి పచ్చళ్ళకి ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వద్దు బాబోయ్ అనేదాకా నేను వీడియోస్ పెడతానే ఉంటాను, పచ్చళ్ళు కారాల వీడియోస్. అంత స్పైసీగా ఉంటుంది మరి మన ఛానల్. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ మీరే కావాలని అంటారు, అంత బాగుంటాయి. ఫస్ట్ ఎండుమిరపకాయలు తీసుకొని కొంచెం ధనియాలు జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి దూర దూరగా. తర్వాత కరివేపాకు ఫ్రై చేసుకుంటాము. కరివేపాకు ఫ్రై చేసుకోవడానికి ఫస్ట్ మీరు కరివేపాకు మా ఈవినింగ్ కారపొడి చేసుకుందాం అనుకుంటే మార్నింగ్ నీట్గా కడిగి కాసేపు ఆరబెట్టుకోండి, లేదంటే వాటర్ అంతా వచ్చేసి కారపొడి సరిగ్గా రాదు. ఇంకా నేను చూపించాను కదా, ఇట్లా ఇట్లా రావాలన్నమాట క్రిస్పీగా. తర్వాత సాల్ట్ వేసుకొని ఫస్ట్ ఎండుమిర్చిలు మిక్సీకి వేసుకొని తర్వాత కరివేపాకు వేసుకొని బాగా మిక్సీకి వేసుకోండి. అంతే, మన కారపొడి రెడీ అయిపోతుంది. ఎంత ఎక్కువ ఎక్కువ చేసుకోకుండా కొంచెం కొంచెంగా చేసుకోండి, తినడానికి బాగుంటుంది, చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. ఒకటేసారి ఎక్కువ చేసుకున్నారనుకోండి అది కుదరక స్టాక్ ఉండి మీకు అసలు నచ్చదు. కారపొడి అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో వెల్లుల్లి వేసుకొని మిక్సీకి వేసుకొని జార్లో దాచిపెట్టుకోండి, కావాలనుకున్నప్పుడల్లా తినచ్చు. ఇప్పుడు యూట్యూబ్ హోమ్ పేజ్ ఓపెన్ చేస్తేనే ఒకప్పుడు బెట్టింగ్లు, పచ్చళ్ళు, పూసలు, ఇప్పుడేమో అఘోరీలు, పాటలు, అసలు ఏంటో ఏమో. యూట్యూబ్ ఓపెన్ చేయాలంటేనే భయం వేస్తుంది. ఆ లైవ్లు ఏంటో, ఆ తమ్నేల్స్ ఏంటో, ఆ కాంట్రవర్సీలు ఏంటో ఏం అర్థం కావట్లేదు. ఇంతకుముందు ఎప్పుడైనా కొంచెం కాస్త రిలీఫ్గా ఉండడానికి చూడాల్సి వచ్చింది, కానీ ఇప్పుడు కాంట్రవర్సీల కోసం చూడాల్సి వస్తుంది. Thank you for watching.